గుంటూరును గుంతలూరుగా మార్చిన ఘనత పూర్తిగా వైసీపీదేనని ఏపీ ఐడీసీ చైర్మన్ డేగల ప్రభాకర్ తీవ్ర విమర్శలు చేశారు. సోమవారం గుంటూరు అర్బన్ టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరు నగరం అభివృద్ధిలో దూసుకుపోతోందని చెప్పారు. ఒక్క రోజులో అభివృద్ధి జరగదని తెలిసినా కూటమి ప్రభుత్వ ప్రయత్నాలను హేళన చేయడం వైసీపీ నాయకులకు సిగ్గుచేటన్నారు. అంబటి రాంబాబు, మోదుగుల వేణుగోపాల్రెడ్డి వ్యాఖ్యలను ఎద్దేవా చేస్తూ దయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా వారి మాటలు ఉన్నాయని విమర్శించారు. సత్తెనపల్లిలో ప్రజలు పనికిరాని నాయకులను తరిమివేశారని వ్యాఖ్యానించారు. తూర్పు, పశ్చిమ గుంటూరు నియోజకవర్గాలను వైసీపీ పూర్తిగా సర్వనాశనం చేసిందని మండిపడ్డారు.
చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినటువంటి వైసీపీ నాయకులు ఈ రోజున అభివృద్ధి గురించి, పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి అవాకులు శవాకులు కాదు. ఈ రోజున అంబటి రాంబాబు గారు, మోదుగు వేణుగోపాల్ రెడ్డి గారు వచ్చి ఓవర్ బ్రిడ్జిని ఏందో స్టడీ చేసాం, అంతా ఆగమ గోచరంగా ఉంది, ఇదంతా కూడా ఇబ్బందికరంగా అని చెప్తున్నాడు. ఈయన ఐదు సంవత్సరాల పాటు వైసీపీ నాయకుల చేతిలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఏం చేశారు మీరు? అత్యంత అవసరమని చెప్తున్న మీరే ఈ రోజున అమరావతి శవాకులు ప్రజల మీద ఈ రోజుకే ప్రేమ పుట్టింది. ఇన్నాళ్ళ నుంచి ఎక్కడికి వెళ్ళారు? చేసే వాళ్ళని చేయనీరు, మీకు చేత కాదు, చేయడానికి అవగాహన రాహిత్యమా? ఏముంది అవగాహన రాహిత్యం? రాష్ట్రాన్ని పరిపాలించిన ఆయన అని చెప్పేసి ప్రజలన్ని సీట్లు గెలిపిస్తే మీ వల్ల కాక మూడు రాజులైన పెద్ద డ్రామా ఒకటి ఎత్తుకొని గంజాయి సారాయి అమ్ముకుని ఆ కేసుల్లో ఈ రోజు కూడా తిరుగుతున్నటువంటి మీ నాయకులు, మీ మంత్రులు కోర్టు చుట్టూ తిరగటమే జరిగిపోయింది. ఈ రోజున మా వాళ్ళు వచ్చి వచ్చిన సంవత్సరాల కాలంలోనే గుంటూరు నగరాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నాం, ప్రతి రోడ్డు కూడా ఎక్కడున్నా కానీ ప్రతి రోడ్డుకి కూడా శంకుస్థాపనతో సరిపోతుంది. ప్రతి రోజు అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా ఈ రోజు మా ఎమ్మెల్యేలు పూర్తిగా అభివృద్ధి కార్యక్రమం నిమగ్నం అయిపోయి ఉన్నారంటే ఎన్ని ఫండ్స్ వస్తున్నాయి. ఓ పక్క అమరావతి రాజధానిగా, ఓ పక్కన వైజాగ్ పరిశ్రమ కేంద్రంగా అనేక రకాలైనటువంటి అనేక అనేక పరిశ్రమలు ఈ రోజున దాదాపుగా పదహారు లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చినటువంటి లోకేష్ గారు చంద్రబాబు గారి గురించి చెప్పరే? ఎందుకు చెప్పరు? ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. దానికి కట్టుబడి సంవత్సరాల కాలంలోనే పద్దెనిమిది లక్షల ఉద్యోగాలకి అలా కార్యరూపం చేశారంటే అది ప్రభుత్వం, అది నాయకత్వం. అంతేగాని ఏదో బురదలే కార్యక్రమం పెమ్మసాని గారి గురించి విమర్శించే నైతిక విలువలు ఉన్నాయా మీకు?
ఆయన కేంద్ర మంత్రిగా ఉండి కూడా ఈ రోజున వారానికి రెండు రోజులు ఒక్క నిమిషం టైం దొరికితే గుంటూరు వచ్చే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన భాగస్వామి అయిపోయి ఈ రోజున ఆయన చేస్తున్న శ్రమ చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఎంత చేస్తున్నారు అంత ధీటుగా ఈ రోజున ఆయన వారసత్వంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తుంటే, కష్టం చూస్తుంటే మేమందరం కూడా నాయకుడు అంటే ఇట్లా ఉండాలి, నాయకుడు అంటే ప్రతి ఒక్కరు కూడా వేలు చూపించే సంవత్సరాల కాలంలో ఐదు ఎలా ఉందో చూస్తున్నారు, ఎవరు అభివృద్ధి చేస్తున్నారని చూస్తున్నారు, ఎవరు రాజకీయంగా ఉన్నారు, ఎవరు రాజకీయంగా బురజల్లే వ్యవహారం చూస్తున్నారు. ఇప్పటికైనా కానీ మీకు తెలియకపోతే తెలియకపోయింది, కానీ గుంటూరు నగర ప్రజలు మొట్టమొదటి నుంచి కూడా విద్యావంతులు. అవి తెలుసుకొనే మిమ్మల్ని నామరూపాలు లేకుండా ఒక్క సెగ్మెంట్ లో ఒక్క సీటు కూడా లేకుండా చేశారంటే మీకు అది చాలు అని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఇటువంటి అవాకులు చవాకులు చీప్ పాలిటిక్స్ మానుకుంటే ఎంతో కొంత కనీసం డిపాజిట్లకైనా కానీ రేపు వచ్చే ఎన్నికల్లో డిపాజిట్లను మిగులుతాయి. కానీ ఇటువంటి పిచ్చి మాటలు అందుట్లో పెమ్మసాని చంద్రశేఖర్ గారంటే నాయకుడి మీద మాట్లాడితే ఇంకా మీ అందరూ కూడా బస్టు పుడతారు, కానీ ఇంకెక్కడా కూడా మీకు ప్రయోజనం ఉండదు. ఇప్పటికైనా రాంబాబు గారు కానీ మోదుగుల వేణుగోపాల్ గారు కానీ మిగతా నాయకులు కూడా మేము చెప్పేది ఒకటే, అభివృద్ధి చేయండి, చేతైతే అభివృద్ధి పదంలో మీరు కూడా రండి, మేము కూడా మీతో పాటు ముందుకు నడుస్తాం, ప్రజలకు సేవ చేద్దాం, ప్రజా సేవలో మీరు కూడా పాల్గొనండి, మేము చాలా హ్యాపీగా తీసుకుని మీతో పాటు తీసుకుని వెళ్తామని చెప్పేసి అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఇటువంటి వాటికి ఇటువంటి నీచమైన వర్క్ మీరు చేస్తే మటుకి సహించేది లేదని కూడా తెలియజేస్తున్నాం.
East west.